నా ముందుకొచ్చి నాకే శాపమిస్తావా? అసలు నువ్వెవరో నాకు తెలియాలి.
ఈ ఋషిని ఎక్కడో చూశాను నేను. పౌర్వ మహర్షి, వీరినే మన సైనికులు బంధించలేకపోయారు. ఇంకా మన సైనికులు వీరి ఆశ్రమం చేరుకున్నప్పుడు వారందర్నీ భస్మం చేశారు.
అంటే ఇతనేనా మనం అనుకున్న మహర్షి? ఇదే మా సైనికులు ముందుకు రాగానే భస్మం చేశారన్నమాట. వీరిని మోసంతోనైనా లోపరుచుకోవాలి, ఎలాగైనా కుటిల నీతితో లోపరుచుకోవాలి తన్ని. ఋషివర్య, నేను మీకు ఎలాంటి హానిని కలిగించలేదు. మిమ్మల్ని గౌరవించాను, అలాగే పక్కకు కూడా తప్పుకున్నాను. మరి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
నిర్దోషులను అష్టకష్టాలు పెట్టి నన్ను నా సహనాన్ని పరీక్షించావు. అంత ధైర్యం ఎలా కలిగింది నీకు?
మా స్వామితో అంత గట్టిగా మాట్లాడేంత వాడివా మహర్షి? నీ తాహత తెలుసుకుని మాట్లాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఏమాత్రం హాని కలిగించలేవు. మాకు ఆదిశక్తి వరం ప్రసాదించారు.
మాతా ఆదిశక్తి వరం నీకు అంత బలం ప్రసాదించినప్పటికీ నా శాపం నిన్ను బలహీనరాల్ని చేస్తుంది. ఈ ఔర మహర్షి దారుడికి అతడి అసురులకి శాపం ఇస్తున్నాడు. ఇకపై తను ఈ భూమిపై ఋషులు, మునులు, సాధువులు, దేవతలు, మానవులను హింసించిన, వారికే కష్టం కలిగించినా, అంతం చేసిన ఆ తక్షణమే వారికి మరణం తప్పదు.
లేదు, నీ శాపం పనిచేయదు. తను మన ఆదిశక్తి. నువ్వు వారి వరాన్ని శాపంగా మార్చలేవు. మాత నీకు కూడా ఆరాధ్య దైవమే.
ఇక నేను మాతకు పరమ భక్తుడిని.
మాత, తమరు అసురులకు వరం ప్రసాదించారు. కానీ ఆ వరానికి వ్యతిరేకంగా మహర్షి శాపమిస్తే ఎలా?
నా ప్రియ భక్తుడే నేనిచ్చిన వరానికి సంకట స్థితిని కల్పించాడు. ఇది ఒక భక్తుడికి భగవతికి పోరాటం.
మరి అందులో విజయం ఎవరికి లభిస్తుంది మాత? నిర్దోషులైన అమాయకుల్ని రక్షించే భక్తుడికా, లేక అసురులకు రక్షణ ప్రసాదించిన భగవతికా?
ఔర్వ మహర్షి శాపం మాకు మరొక అవకాశాన్ని కల్పించింది. దానిని ఎలాగైనా సద్వినియోగం చేసుకోవాలని మేమంతా నిర్ణయించుకున్నాం.
ఏదైనా అవకాశం లభించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని వదులుకోకూడదు.
ఔర్వ మహర్షి శాపంతో నువ్వు బలహీనుడు అయిపోయావు దారుకుడా. బలహీనులు అమాయకులైన ఋషులను వాళ్ళను బందీలుగా పట్టుకోవాలనుకున్నావు. వారిని హింసించి దాసులుగా మార్చాలనుకున్నావు. నీ ఆటలు సాగవు. నువ్వు చేసిన ఈ దుర్మార్గాల ఫలితంగా దారుకా, నువ్వు మరణశిక్ష అనుభవించేలా చేస్తాను.
నువ్వే ఆకృత్యం చేసినా దాని ఫలితం అనుభవించక తప్పదు.
నేను ఎందుకు అనుభవిస్తాను? నాకు ఆదిశక్తి అండదండలున్నాయి. అలాంటి వాడికి ఈ వృద్ధ మహర్షి శాపం ఏం చేయగలదు? ఏం చేయలేదు. ఏ సైనికులారా, అలా గుడ్లప్పగించి చూస్తున్నారేంటి? ముందుకు రండి. ఈ మహర్షులకు బెదిరే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. మాకు హాని చేస్తా అంటే మేము ఒప్పుకుంటామా? ఈ దేవతలు మనకి ఋషి పేరు చెప్పి భయపెట్టాలని, భ్రమ పెట్టాలని చూస్తున్నారు. ముందుకు దూకండి, నలిపి పారేయండి.
దాడి చెయ్యండి.
నాకెలాంటి ప్రమాదం వాటిల్లదు. ఔర్వ మహర్షి తపోబలం నన్ను రక్షించగలదు.
దాడి చేయండి, ఈరోజు ఎవరిని వదలొద్దు.
ఇంద్రుడి దగ్గరికి వెళ్ళేలోపే మహావీరులు అంతమైపోయారు.
ఈ వృద్ధ మహర్షి శాపానికి ఎంత శక్తుందా? ఇది తన బలాన్ని చూపిస్తోంది. అంటే మనం ఇక ఋషులని దేవతలని ఏమీ చేయలేము స్వామి.
దారుకుడా, ఇంక నీకు చావు మూడింది.
నిజంగానే నాకు చావు ముడుతుందా? ఈ దేవతలు నన్ను ఓడించడంలో విజయం సాధిస్తే ఎలా? అది జరగకూడదు.
దేవతలారా, నేను ఈ దుష్ట దారుడిని ఎదుర్కొంటాను. మీరంతా వెళ్ళి బందీలైన ఋషులను విడిపించుకురండి.
అసురులారా, మర్యాదగా మా దారికి అడ్డు తొలగండి. దయచేయండి.
ఇంద్రుడు నా వైపే వస్తున్నాడు.
మాతా,
నాకు పెద్ద చిక్కే వచ్చి పడిందే. యుద్ధం చేస్తే ఆ మహర్షి శాపంతో అంతమవుతాను, యుద్ధం చేయకపోతే వజ్రాయుధంతో అంతమవుతాను. ఈ అంతాన్ని అంతం చేయడం ఎలా?
మాతా, నాకు వరం ప్రసాదించారు. తమరు నన్ను, మా అసుర సంతతిని రక్షిస్తానన్నారు. తమ వరాన్ని వమ్ము కానివ్వకండి మాతా, వరాన్ని వమ్ము కానివ్వకండి.
దారుకా, నీ పాపాలకు తగిన శిక్ష తప్పక లభిస్తుంది. అంతం కాక తప్పదు నువ్వు.
ఇదేంటి, మళ్ళీ ఆదిశక్తి వారికి నలుదిక్కులా రక్షణ కవచాన్ని ఉత్పన్నం చేశారు.
దయచేసి నన్ను క్షమించండి మాతా. తమరి వరాన్ని వ్యతిరేకిస్తూ నేను ఈ అసురులకు శాపమిచ్చాను. కాని మాతా, నాకు మార్గాంతరం లేదు. ఈ దుష్ట అసురుల చేతుల్లో మాతా, మీ భక్త ఋషుల కష్టాలు చూడలేకపోయాను నేను. దయచేసి నన్ను క్షమించండి మాతా, క్షమించండి.
తమరి వాగ్దానం నిలబెట్టుకున్నందుకు, మమ్మల్ని రక్షించినందుకు తమరికి శతసహస్ర వందనాలు మాతా.
పుత్రి దారుక, నిన్ను రక్షిస్తాననే వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాను. కాని ఔర్వ మహర్షి శాపం స్థిరంగా ఉంది.
ఏంటి స్థిరం మాత? స్థిరం స్థిరం అంటున్నారు. నేను కొన్నేళ్ళైనా శాశ్వతంగా బతకగలనా?
హా, స్థిరమే దారుక. నేను కవచంగా మారి నిన్ను రక్షించగలను. ఒకవేళ నువ్వు గాని, ఈ దారుకుడు గాని, లేక మీ అసురులు గాని ఎవరైనా మహర్షి లేదా దేవతలపై దాడికి పాల్పడినా, వారికి హాని కలిగించే ప్రయత్నం చేసిన ఆ అసురుడు స్వయంగా తన మృత్యువు ఒడికి చేరుకుంటాడు.
ఇదేమిటి మాత, మీ మాటలు ఎంత అన్యాయంగా ఏకపక్షంగా ఉన్నాయో తెలుసా మీకు? మీరు మహాశక్తే, తమరు వరం ఇచ్చారు మాకు, కానీ మీరే ఏ ఋషి మీద మా ప్రభావం ఉండదు అంటున్నారు. ఇదెంత అన్యాయం మాత, మీరే చెప్పాలి.
ఓరి మూర్ఖుడా, శాపానికి ప్రభావం ఉండక తప్పదు. మా భక్తుడి శాపాన్ని నిర్వీర్యం చేస్తాననే వరం ఇవ్వలేదు నీకు. ఏ విధంగా అయితే నువ్వు నీ భక్తి శ్రద్ధలతో నా నుండి వరాన్ని పొందావో, అదే విధంగా ఋషులను హింసించిన కారణంగా నీకు శాపం లభించిందో, ఆ శాపాన్ని స్వయంగా నువ్వే అనుభవించక తప్పదు. ఏ విత్తనం వేస్తే ఆ చెట్టే మొలుస్తుంది. ఏ కర్మలు చేస్తే వాటి ఫలితాన్నే అనుభవించక తప్పదు నువ్వు.
నేను కూడా తమరి భక్తురాల్నే. ఇప్పుడు మా అసుర సంతతి యావత్తు ప్రమాదంలో పడింది మాతా. ఇప్పుడు చూస్తే మహర్షి శాపం సాకుగా మమ్మల్ని అంతం చెయ్యాలని చూస్తున్నారు. మరొక వైపు మరణ భయంతో ఆహారం కూడా తీసుకోలేము. మరి మేమెలా జీవించాలి మాతా? ఇప్పుడు మీరే మాకు దారి చూపించాలి మాతా. ఈ ప్రమాదం నుంచి మేమెలా బయటపడాలో చెప్పండి.
పుత్రి దారుక, నీవు నా నుండి వరంగా ఒక వనాన్ని అడిగావు. నేను నీకా వరాన్ని ప్రసాదించాను. ఆ వనం సకల సౌకర్యాలతో నిండినది. సద్వినియోగం చేసుకోండి. తద్వారా ఆహారాన్ని సంపాదించుకోండి.
ఆ వనం మాకు ఎందుకు ఉపయోగపడుతుంది మాత? మేము అసురులం, మాంసాహారులం, గడ్డితో మేమేం బతకగలం? కడుపు ఎలా నిండుతుంది మాకు? తమరి పరమ భక్తులకు మీరిచ్చే సలహా ఇదేనా మాత? చెప్పండి.
దేవతలారా, ఈ మహర్షులను సురక్షిత స్థానాలకు పంపించరండి. నా దృష్టి మాత్రం ఈ దుష్టదారుకుడిపై కేంద్రీకరమై ఉంటుంది. అవకాశం లభించగానే తనని అంతం చేసి వస్తాను.
పుత్రి దారుక, నీపై ఎవరైనా దాడి చేసినప్పుడు నేను నీకు తప్పకుండా కవచమవుతాను. కాని ఎల్లప్పుడూ నీ వెంట అంగరక్షకురాలినై ఉండలేను. నిన్ను నువ్వు రక్షించుకునే ప్రయత్నం నీవు కూడా చేయాల్సి ఉంటుంది.
దేవేంద్రుడు దాడి చేయడానికి సర్వసన్నద్ధంగా ఉన్నారు. తనిప్పుడు స్వామిపై దాడి చేస్తే తను కూడా ఎదురు దాడి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దాడి చేయగానే ఓర్వ మహర్షి శాప ఫలంగా స్వామి అంతమైపోతారు. ఇప్పుడేం చేయాలి?
మాత అంతర్ధానం కాగానే నీపై దాడి చేస్తాను దారుకా.
చూస్తుంటే నా అనుమానమే ఇప్పుడు నిజమయ్యేలా ఉంది. స్వామి తన చేతిలోని ఖడ్గాన్ని జలిపిస్తున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి?
పుత్రి దారుక, నీవు నా నుండి వరంగా ఒక వనాన్ని అడిగావు. నేను నీకా వరాన్ని ప్రసాదించాను. ఆ వనం సకల సౌకర్యాలతో నిండినది. వాటిని సద్వినియోగం చేసుకోండి. నువ్వు, మీ అసురులు, సంతతి ఎక్కడికి వెళితే ఈ వనం అక్కడికి వస్తుంది.
అర్థమైంది. ఇక మిగిలిన ఉపాయం ఒకే ఒక్కటి. ఆగండి స్వామి.
ఇదేంటి? ఈ అడవి భూమి నుండి వెల్లగించబడుతోంది. ఈ వనం పైకి లేస్తుంది. బహుశా నా వల్ల క్షణం ఆలస్యమైనట్లుంది.
ఈ అసురవనం ఆకాశంలోకి ఎలా వెళ్ళిపోతుంది?
ఇదే తగిన గుణపాఠం దేవరాజ ఇంద్ర. ఇదే మా అసురుల గొప్పతనం. మేము ఓటమి నుండి కూడా ఎన్నో నేర్చుకుంటాం. అవకాశం లభించగానే ఓటమిని కూడా గెలుపుగా మార్చేసుకోగలము. ఈ సంఘటన ఇక్కడితో ముగిసిపోయింది ఇంద్ర. మా అసురులకు కాదు, మీ దేవతలకి. ఇది మాకు కొత్త ఆరంభం. ఈ విషయాన్ని తమరు గుర్తుపెట్టుకోండి. అలా వేచి చూస్తూ ఉండండి.
అంత ధైర్యం ఉంటే అక్కడే ఆగండి అసురులారా. మీ పలాయనాన్ని పరాజయంగా మార్చకపోతే నేను దేవేంద్రుడినే కాదు.
అకస్మాత్తుగా ఈ వనం అలా ఎలా మాయమైపోయింది?
అంతా మన మంచికే అని నిరూపిస్తూ దారకుడు దారుక భూమిని వదిలి వెళ్ళక తప్పని పరిస్థితి వచ్చింది. అంటే ఈ ప్రపంచానికి వారి దురాగతాల నుండి విముక్తి లభించింది, అవునా?
మన గణేశుడు చెప్పింది నిజమే కదా మాత? ప్రపంచానికి విముక్తి లభించట్లేదు కదా మాత ఆ దారుకుడి దుర్మార్గాల నుండి.
దుర్మార్గాల నుండి విముక్తి లభించిందా? లేదు, విముక్తి లభించలేదు. ఎందుకంటే దారుక తన వనాన్ని సముద్రంలో నిలబెట్టింది.
వారు సముద్రంలో నివసించాలని ఎందుకనుకున్నారు మాత?
సాగరంలో ఎందుకు స్థిరపడాలనుకున్నారు మాత?
నువ్వు బుద్ధిని పెంచే దైవానివి గణేశ, కనుక నీ తెలివిని ఉపయోగించు. అప్పుడు మీ ఇద్దరి ప్రశ్నలకి సమాధానం లభిస్తుంది.
ఈ ఔర మహర్షి దారుడికి అతడి అసురులకి శాపం ఇస్తున్నాడు. ఇకపై తను ఈ భూమిపై ఋషులు, మునులు, సాధువులు, దేవతలు, మానవులను హింసించిన, వారికే కష్టం కలిగించిన, అంతం చేసిన ఆ తక్షణమే వారికి మరణం తప్పదు.
అవును మాత, నాకంతా అర్థమైంది. ఔర్వ మహర్షి శాపముంది. దారుకుడు గాని అసురులు గాని ఏ మహర్షినైనా సాధువునైనా లేదా దేవతకైనా ఎలాంటి హాని కలిగించే ప్రయత్నం చేసినా, వారిని అంతం చేసే ప్రయత్నం చేసినా కూడా
ఆ అసురుడే స్వయంగా అంతమైపోతాడు. అందుకే వారు అక్కడికి వెళ్లారు. వారు ఔర్వ మహర్షి శాపం నుండి తప్పించుకోవడానికి అనువైన ప్రదేశానికి. అక్కడి నుండి వాళ్ళు మళ్లీ దుర్మార్గాలను కొనసాగించే అవకాశం ఉంది.
అయ్యో దారుక, ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావేమిటి మమ్మల్ని? ఎటు చూసినా నీళ్ళే. అక్కడ ప్రకృతిలో అన్ని సౌలభ్యాలు ఉండేవి, ఆహారం దొరికేది. ఇక్కడ నేను మన అసురులు నీళ్లు తాగాలా, చేపలు తిమింగలాలు తినాలా? ఏంటి చెప్పు, తిమింగలాలు తినాలా? ముళ్ళు గుచ్చుకొని చచ్చిపోతాం.
స్వామి, తమని రక్షించుకోవడం నాకున్న ఏకైక ధ్యేయం. ఇప్పుడు ఒకవేళ మీరు ఆ భూమిపైనే ఉన్నా కూడా మీరు వారిని చంపడం సాధ్యం కాదు, వారిని తినడము సాధ్యం కాదు.
అది నిజమే దారుక, మేము ఋషుల్ని గాయపరిస్తే స్వయంగా మేమే గాయపడతాం కదా, భోజనం దొరకదు కదా.
మీరేం బాధపడకండి స్వామి, మనం ఎక్కడున్నా హాయిగా బతకొచ్చు. ఉప్పు నీళ్ళో చేపముళ్ల మీదో కాదు, అదిగో వారిపై.
మహర్షి శాపం కారణంగా మేము దేవతలను మహర్షులను తినలేకపోవచ్చు, కానీ మనుషులు తినొచ్చు. భలే రుచిగా ఉంటారు. ఈ మనుషులను విందు భోజనం చేసుకోవచ్చు.
వరుణదేవ, దారుక తన వనాన్ని సముద్రంలోకి తీసుకెళ్ళింది. అది తమరి స్థానం కనుక తమరు దారుకని అక్కడే బంధించి ఉండొచ్చు కదా.
మీ సందేహం పూర్తిగా సమంజసమైనదే ప్రథమ పూజ్య గణేశ. కానీ జలానికి దైవాన్ని అయినప్పటికీ వారిని సముద్రంలో నివసించకుండా అడ్డుకోలేకపోయాను.
వరుణదేవా, తమరు సకల జలాలకి అధిదైవం కదా, మరి ఆ పరిస్థితిని చక్కదిద్దడం మీ బాధ్యత అని ఎందుకు అనిపించలేదు?
అవకాశాలు లభించినప్పటికీ సన్మార్గంలోకి రాని వారెప్పుడూ వారి పతనానికి వారే కారణమవుతారు.